బాలీవుడ్ నటి హ్యుమా ఖురేషి ప్రేమ వివాహానికి సిద్ధమవుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. యాక్టింగ్ కోచ్ రచిత్ సింగ్తో ఆమె రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్నట్లు సమాచారం. మరో హీరోయిన్ పెళ్లికి సిద్ధమైపోయింది బాలీవుడ్కి హ్యుమా ఖురేషి. ఇప్పుడు రహస్యంగా నిశ్చితార్థం చేసుకుందని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఏడాది నుంచి ఓ యాక్టింగ్ కోచ్తో ఈమె రిలేషన్లో ఉందని, రీసెంట్గానే టొరంటో ఫిల్మ్ ఫెస్టివల్కి కూడా వెళ్ళొచ్చారని, ఇప్పుడు పెద్దగా హడావుడి లేకుండానే ఎంగేజ్మెంట్ చేసుకున్నారని టాక్ నడుస్తోంది. ఇంతకీ ఏంటి విషయానికి? హ్యుమా కాబోయే భర్త ఎవరు? గ్యాంగ్స్ ఆఫ్ వస్సేపూర్ సినిమాలతో నటిగా పరిచయమైన హ్యుమా ఖురేషి రెండువేల పన్నెండు నుంచి హిందీలో అడపాదడపా మూవీస్ చేస్తూనే ఉంది. మలయాళంలో వైట్, తమిళంలో అజిత, వలిమై, రజనీకాంత్, కాలా చిత్రాల్లోనూ హీరోయిన్గా చేసింది. మహారాణి వెబ్ సిరీస్తోనూ మంచి పాపులారిటీ సంపాదించుకున్న ఈమె గత ఏడాది నుంచి యాక్టింగ్ కోచ్ రచిత్ సింగ్తో ప్రేమలో ఉందని తెలుస్తోంది. హీరోయిన్ సోనాక్షి పెళ్లికి కూడా ఇద్దరూ కలిసే వెళ్లారని, అయితే తమ రిలేషన్ గురించి బయటకు తెలియకుండా జాగ్రత్త పడుతూ వచ్చారు. రీసెంట్గానే టొరంటో ఫిల్మ్ ఫెస్టివల్కి కూడా హ్యుమా, రచిత్ వెళ్ళొచ్చారు. ఇప్పుడు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారని బాలీవుడ్లో వినిపిస్తుంది. ఇది నిజమే అయినప్పటికీ విషయాన్ని రహస్యంగా ఉంచాలనుకుంటున్నారని సన్నిహితుల మాట. హ్యుమాకి ప్రస్తుతం ముప్పై తొమ్మిది ఏళ్లు. రచిత్ విషయానికొస్తే ఉత్తరప్రదేశ్కి చెందిన కుర్రాడు. మోడలింగ్ చేసేటప్పుడు ఢిల్లీలో ఉన్నాడు. రెండువేల పదహారులో ముంబై వచ్చేసిన తర్వాత యాక్టింగ్ కోచ్గా మారిపోయి సొంతంగా కంపెనీ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఓ ఇంటివాడు కాబోతున్నాడు. మరి హ్యుమా, రచిత్ తమ నిశ్చితార్థం నిజం ఎప్పుడు చెబుతారో చూడాలి. హ్యుమా ఖురేషి మరియు రచిత్ సింగ్ తమ నిశ్చితార్థాన్ని ఎప్పుడు అధికారికంగా ప్రకటిస్తారో చూడాలి. ప్రస్తుతం వారు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుకుంటున్నారు.